అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నది Janatha Agriculture YouTube channel అండి. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మన అందరం కూడా నర్సరీ నుంచి నార అనేది, మిరప నార అనేది తెచ్చుకునేది ప్రణా ప్రధాన పొలంలో అనేది వేసుకోవటం జరుగుతుంది. అది వేసుకున్న తర్వాత ఒక ఏడు ఎనిమిది రోజులకి నాటుకోవటం అనేది, అంటే మంచి చెట్టుగా తయారవటానికి పురుడు పోసుకోవడానికి మనకి ఎనిమిది రోజులు పడుతుంది. అంటే ఈ ఎనిమిది రోజుల నుంచి అనేది చెట్టుకి రకరకాల రోగాలు, ముడత రావటం, ఫంగిసైడ్ ప్రాబ్లం ఇలాంటివి వస్తూ ఉంటాయి. నేను మొదటి నెలలో మొదటి ముప్పై ఐదు నుంచి నలభై రోజులలో కుట్టుకోవాల్సిన నాలుగు రకాల స్ప్రేల గురించి మీ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు కూడా షేర్ చేయండి. కొంచెం లైకులు మాత్రం ఖచ్చితంగా అయితే రైతులందరూ కూడా చేయండి. ఇది పూర్తి సమాచారం మీకు ఉండబోతుంది ఈ నాలుగు డోసుల గురించి అనేది. మనం మొదటి డోసు అనుకుంటే, మొదటి డోసు అనేది దేనికి వాడాలి అంటే, మనం వేసిన ఎనిమిదో రోజు మొదటి డోసు అనేది మిరప తోటలో ఏం కొట్టాలి అనుకుంటే ఖచ్చితంగా నగాటా ప్లస్ సల్ఫర్ వాడాలి. అంటే నగాటా అంటే అందరికీ తెలిసింది టెక్నికలే. నగాటాలో ఏముంటుందంటే ఇథియాన్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, సైపర్మిథిన్ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. ప్లస్ సల్ఫర్ అనేది దాంట్లో ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది, మంచిగా మీకు పౌడర్ రూపంలో ఉండటం జరిగింది. కాకపోతే ఈ నగాటా ప్లస్ సల్ఫర్ వాడటం వల్ల మనం మిరప తోటలో జరిగేది ఏంటంటే, నగాటా వాడితే తెల్ల దోమ, ఏ దోమ ఉన్నా సరే సన్న పురుగు ప్లస్ మెతకదనం రావడానికి ఉపయోగపడుతుంది. ఈ నగాటా వల్ల పురుగు, దోమ నల్లిపోవడానికి ఉపయోగపడుతుంది. ఈ సల్ఫర్ ఎందుకు వాడతామంటే, సల్ఫర్ అనేది వాడటం వల్ల తెగుళ్ళకు పనిచేస్తుంది. తెగుళ్ళు అంటే కొన్ని కొన్ని నలభై నలభై ఐదు రోజుల మధ్య నారు పీ తీసుకొచ్చి ప్రధాన పొలంలో వేసినప్పుడు ఏమైందంటే మనకి కొంచెం మొగ్గలు వస్తూ ఉంటాయి. అంటే పూత అనేది పట్టా ఉంటుంది కొన్ని కొన్ని ఈ నర్సరీ వల్ల కొంచెం వాటిలలో. వీటికి ఏంటంటే ఆ పూత అనేది మనం కంట్రోల్ అసలు దుంపేయాలి మనం. ఈ సల్ఫర్ కొడితే ఆ పూత అనేది రాలటం జరుగుతుంది, తెగుళ్ళకు కూడా పనిచేస్తుంది. నగాటా ప్లస్ సల్ఫర్ ఈ రెండు వాడుకోండి. ప్లస్ నగాటాని ఒక two fifty M L three hundred M L తీసుకుని వాడుకున్న ఒక పావు కిలో నుంచి అర కిలో మధ్యలో సల్ఫర్ను వాడుకోండి. ఈ విధంగా చేస్తే మీకు నల్లిని దోమని అరకట్లేసి మెతకదాని మధ్య చెట్టుకు వచ్చేసి కొంచెం చెట్టు అనేది నీట్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. సరే, మరి దీని తర్వాత మళ్ళీ ఒక ఆరు రోజులకి సెకండ్ డోస్ కానీ చేయాలి మనం. రెండో పిచికారీ ఎందుకు చేయాలి అంటే మనకనే మెతకదనం రావాలి, మళ్ళీ దోమ కంట్రోల్ కావాలి, ప్లస్ మన ఫంగిసైడ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. వీటికి ఏం చేస్తా మోనో ప్లస్ సాపు. మోనోక్రోటోపాస్ వల్ల ఏం పోతుందంటే మనకి ఏంటంటే మెతకదనం వచ్చేసి సన్న పురుగు సన్నదోమ పోయి సాపును వాడటం వల్ల చెట్టు ఎరుపు వచ్చినా సరే, లేకపోతే ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే మనకి మచ్చలు లేకపోతే ఎరుపు రావటం, కొన్ని కొన్ని ఇది కొంచెం నీట్గా ఉండలేకపోవటం వల్ల ఈ సాపుడు వాడితే మోనో ప్లస్ సాపు వాడితే ఖచ్చితంగా మనకి పై ముడతని, కింది ముడతని, నల్లిని, దోమని కంట్రోల్ చేసుకొని మన ఫంగిసైడ్ ప్రాబ్లం కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాడుకోండి. అసలు అంటే ఈ రెండు డోసులు కొట్టాము. ఇంకా మూడోది ఏంటంటే మనకి విపరీతంగా నల్లి అనేది దోమ అనేది బాగా వస్తూ ఉంటుంది అనమాట మూడో డోసు కల్లా. ఈ ఎనీ డోసు కూడా ఈ ముప్ప నలభై రోజుల డోసులో కనుక ఒక ఐదు రోజుల గ్యాప్ ఇచ్చి మనం చేసుకుంటే, ఇప్పుడు రెండు డోసులు చెప్పాము మీకు, ఇంకో రెండు డోసులు ఇంకో పదిహేను రోజుల్లో మనకు ఖచ్చితంగా పడాలి. పదిహేను రోజులకి ఫస్ట్ పదిహేను రోజులకి రెండు డోసులు పడాలి, నెక్స్ట్ పదిహేను రోజులకి ఇంకో రెండు డోసులు పడాలి. మీకు ఇప్పుడు ఏం చేయాలంటే ఆకు అనేది మంచి నీట్గా రావాలి, చెట్టు పెరగాలి, ప్లస్ నల్లిని దోమని అరికట్టాలి. ఇంకోటి ఏంటంటే నల్లి కనేలోపు మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మూడో డోసు రీజెంట్ అండి. రీజెంట్లో ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఈ రీజెంట్ వల్ల నల్లి పోయింది. మరి దోమ పోవాలంటే ఏం కలుపుకోవాలి? దోమ పోవాలి అంటే కానిఫిడారు లేదా అక్తారా కలుపుకోండి. అక్తా అక్తారా అయితే ఒక మీకు వంద గ్రాములు, లేకపోతే ఇదివైనా మనకి దీన్ని కూడా మన కాన్ఫిడార్ అయితే ఒక వంద ఎంఎల్ తీసుకొని మనం రీజెంట్ ప్లస్ అక్తారా, అక్తారాలో ఉండే టెక్నిక్ థైమతాక్సిన్ అండి దోమ మందు, రీజెంట్ ప్లస్ అక్తారా కొట్టుకోండి. ఈ రెండు కొట్టుకున్నా మనకి నల్లి పోతుంది, దోమ పోతుంది, ప్లస్ మనకి ఆ పై ముడత కింద ముడత అనేది కంట్రోల్ చేయడం. మరి ఫస్ట్ డోసులోనే మనం తెగుళ్ళ మందు ఇచ్చాం, తర్వాత కూడా సాఫ్ ఇచ్చాం తెగుళ్ళ మందు. మూడో డోసులో మనం న్యూట్రన్స్ ఇవ్వాలి, చెట్టుకు న్యూట్రన్స్ అందియాలి. అప్పుడు రీజెంటు ప్లస్ అక్తారా ప్లస్ న్యూ న్యూ న్యూట్రిన్స్ అంటే న్యూట్రిన్స్ అంటే చాలా రకాల న్యూట్రిన్స్ ఉంటాయి. మీకు మీకు ఆ డిస్ప్లే మీద బొమ్మలు పెడతా, అలాంటి రకాల న్యూట్రిన్స్ ఏది దొరికినా సరే తీసుకొని వాడుకుంటే మనకి కింది ముడత, పై ముడత, నల్లి, పేనుబంక ఎలాంటివి ఉన్నా కూడా కంట్రోల్ చేసుకొని ముడతలేని చెట్టుగా తయారు చేయొచ్చు. సరే, నాలుగో డోసుకి వచ్చేలోపు మనం ముప్పై రోజులు తోట అవుతుందండి. ఈ ముప్పై రోజుల తోట అయినప్పుడు ఏమనిపిస్తుంది అంటే పొలం చూడటానికి బాగానే కనపడతా ఉంటుంది, మిరప తోట అనేది బాగా నిగనిగలాడుతూ మంచి నీట్గా కనపడతా ఉంటుంది. కానీ మనకి వేసిన చెట్టు వేసినలాగే ఉంటుందండి. ఈ మూడు డోసులకు కూడా వేసిన చెట్టు వేసినలాగే కనపడతా ఉంటుంది. కానీ మరి నాలుగో డోసులో ఏం చేయాలి? మనకి సైడ్ బ్రాంచెస్ రావాలి. సైడ్ బ్రాంచెస్ ఎందుకు రావాలి? చెట్టు అనేది ఎప్పుడైనా మిరప మొక్క అనేది ఏదైనా సరే హైట్ తక్కువ పెరగాలి, గుబురు ఎక్కువ రావాలి. దీనికి ఏం చేస్తామంటే మన మార్కెట్లో దొరికే బెనీవే ఉంటుంది. బెనీవే కొట్టదలుచుకున్న రైతు ఎవరైనా సరే ఫస్ట్ ఈ మూడు డోసులలో ఏ ముడత లేకుండా చేసుకోండి చెట్టుని. మిరప మొక్కను అసలు ఏ ముడత ఉండొద్దు మనకి బెనీవే కొట్టే టైంకి. అప్పుడు ఆ బెనీవే కొట్టినప్పుడు ఏమైందంటే పై ముడత పోతుంది, ప్లస్ మనకి ఒక పురుగే పోయింది. ఈ పురుగుకి ప్లస్ పై ముడతకి ఓన్లీ బెనీవే పనిచేస్తుంది. లద్దె పురుగు పోయిద్ది, పైన ముడత అంటే నల్లి పోయిద్ది, ఈ రెండే పోతాయి. కానీ దోమ పోదు బెనీవే. బెనీవేని వాడటం వలన ఏమైందంటే సైడ్ బ్రాంచెస్ పెరుగుతాయి. అంటే చెట్టు ఇంత ఉంటుందండి, దీనికి ఎక్కడ బలితే అక్కడ పగులుతూ ఉంటుంది. అంటే ఆ కర్రకి పగిలి సైడ్ బ్రాంచెస్ అనేది లెఫ్ట్ రైట్ ఎట్టంటే అటు చుట్టూ బుట్టలా రావడానికి అయితే బెనేవా ఉపయోగపడుతుంది. బెనీవా కొట్టే రైతు ఎవరైనా సరే తోట నీటుకున్నప్పుడు కొట్టుకోండి, గ్రీనిష్గా వస్తుంది, ప్లస్ సైడ్ బ్రాంచెస్ వస్తాయి, గుబురుగా వస్తుంది, బుట్టలా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. దోమ దోమను కంట్రోల్ చేయలేము. కాకపోతే ఏంటంటే కొంచెంమంది రైతులు బెనీవా ప్లస్ పెగాసస్ కొడతారు. బెనీవియా ఒక సింగిల్గా కొట్టండి. నెక్స్ట్ టైం మళ్ళీ బెనీవియా కొట్టిన తర్వాత మూడు రోజులకి దోమ మందు కొట్టుకోండి మీరు కావాలంటే. ఇలా కనుక చేస్తే మన తోటని ఈ నాలుగు డోసులు అయ్యేలోపు వేసినప్పుడు ఎంత ఉంటుంది, ఇంతవరకు అయ్యి బుట్టలా రావడానికి ఈ నాలుగు డోసులకు సంబంధించిన మందులు చెప్పాను మీకు. కాకపోతే ఏంటంటే మధ్యలో ఈ నాలుగు డోసుల కన్నా మధ్యలో మనం ఏం చేస్తామంటే వేరు వ్యవస్థ పెంచాలండి. నువ్వు ఎంతసేపటికి సైడ్ పంజలు పెంచుదామా, ముడత లేకుండా చేద్దామా చెట్టునని ఆలోచిస్తున్న రైతులు. కానీ నేను చెప్పేది అంటే కింద వేరు వ్యవస్థను పెంచాలి. వేరు వ్యవస్థను పెంచాలి అంటే ప్లస్ వేరుకుళ్ళను కూడా అరికట్టాలి. పోయిన సంవత్సరం ఎంతమంది రైతులు దగ్గర దగ్గర నా దగ్గర వెయ్యి మంది రైతులండి, దగ్గర దగ్గర వెయ్యి మంది రైతులు బ్లాక్ బస్టర్ వాడారు, వేరు కుళ్ళుడు కానీ వాడారు. బ్లాక్ బస్టర్ అనేది ఫస్ట్ దప్ప ఎరువులు వేస్తాంగా మనం ఇరవై రోజులకి, అప్పుడు బ్లాక్ బస్టర్ని ప్లస్ కలిపి వేసుకుంటే ఖచ్చితంగా వేరు వ్యవస్థ పెరిగిద్దండి. వేరు కుళ్ళునితో పాటు వేరు వ్యవస్థ పెరిగిద్ది. వేరు వ్యవస్థ పెరిగితే ఆ టైంలో మనం బెనేవియా కొడతాము, వేరు వ్యవస్థ పెంచుతుంది కింద ఈ బ్లాక్ బస్టర్ వల్ల. ఈ రెండు కాంబినేషన్లో మీరు చేస్తే అటు బ్లా బెనేవియా కొట్టడం వల్ల మంచి పొంగల్ వచ్చి అది పగులుతుంది, కింద వేరు వ్యవస్థకి వేసినప్పుడు అసలు ఆ చెట్టుని మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, చెప్తుంటే ఎలా ఉంటుందో చూడండి ఆ చెట్టుని. ఆ విధంగా ఖచ్చితంగా మంచిగా ఇంత హైట్ వచ్చి బుట్టలాగా వచ్చి కింద వేర్లు కూడా అసలు నిగనిగలాడ తెల్ల వేర్లు అనేది పీచు వేరు అనేది బాగా రావడం జరిగింది. ఈ విధంగా మనం డోసులు కనుక చేసుకుంటే మీ తోట అద్భుతంగా ఉంటుంది. నలభై రోజుల్లో కనుక మీ తోట అద్భుతంగా లేకుంటే మీరు ఏమీ చేయలేరు. ఒకటైతే వస్తాం, ఇందులో ఎలాంటి ఆర్గానిక్ మందులు కానీ బయో మందులు కానీ నేను చెప్పలేదు మీకు. పూర్తిగా నాలుగు కూడా టెక్నికల్తో కలిపిన మందులు చెప్పాను నేను. ఇలాంటి మందులను కనుక మీరు స్ప్రే చేసుకోలేస్తే ఖచ్చితంగా మంచి దిగుబడి సాధించడానికి నలభై రోజుల కోర్స్ అనేది మీకు ఇంపా ఇంపార్టెంట్ అవుతుంది. ఈ నాలుగు ఈ నెల ఈ నాలుగు డోసులు మీకు కీలకం. ఈ విధంగా చేసుకోండి. మధ్యలో మీకు దీని తర్వాత కూడా దోమ పురుగు అనేది వస్తూ ఉంటుంది. వాటికి సంబంధించిన డోసులు కూడా నెల తర్వాత చెప్తాను మీకు. వన్ బై వన్ ఇప్పుడు నాలుగు డోసులు చెప్పాను కదా, వన్ బై వన్ డోసుని కొట్టి చూపిస్తాను, ఎలా రిజల్ట్ వచ్చిందని కూడా నేను చూపిస్తాను, మీకు ఛాన్స్ ఉంది. ఈ విధమైన డోసులు కనుక మీరు పిచికారీ చేస్తే ఖచ్చితంగా పై ముడతని, కింది ముడతని, నల్లిని, దోమని అన్నిటిని అరికట్టుకోలేసి బుట్టలా తయారు కావడానికి చెట్టుని మనం పిచ్చి మనం మనం అనేది మంచిగా చేసుకోలేస్తాం. ఈ విధంగా మన స్ప్రేలు వాడుకోండి, మంచి రిజల్ట్ తెచ్చుకోండి. ఓకే అండి, thank you, thank you very much.